ఎన్నికల ఫలితాలు ఇవి అనేది నేను చెప్పదలుచుకున్నాను.
Yes, welcome back to sir. మీ దగ్గరకు వస్తాను. న్యూస్ రూమ్ నుంచి మా కరెస్పాండెంట్ సునీల్ అందుబాటులో ఉన్నారు. Sunil, good morning.
Good morning Srikanth.
Yeah Sunil, so మొత్తానికి మహారాష్ట్ర రాజకీయాలు చాలా చిత్ర విచిత్రంగా కనిపిస్తున్నాయి, అనుకున్న దానికంటే కూడా చాలా భిన్నంగా. అఫ్కోర్స్ భారతీయ జనతా పార్టీ కూటమి మహాయుతి గెలుస్తుంది అన్నటువంటి ఎగ్జిట్ పోల్స్ అంచనాలు అన్నీ ఇచ్చినా కానీ, సో అక్కడ Shiv Sena at the same time రెండు శివసేన చీలినటువంటి శివసేన పార్టీల మధ్య, ఎన్సీపీల మధ్యనే ఇది ప్రాంతీయ పార్టీల మధ్యలో జరిగినటువంటి పోటీగానే చూడాలి. సో ఏంటి మీ దగ్గర ఉన్నటువంటి లేటెస్ట్ అప్డేట్స్ ఏంటి?
ఎస్ శ్రీకాంత్, రెండు రాష్ట్రాల ఫలితాలను ఒకసారి పరిశీలిస్తే మహారాష్ట్రలో ఎగ్జిట్ పోల్స్ అంచనాలను అధిగమించి కూడా మహాయుతి కూటమి విజయం దిశ దూసుకుపోతుంది. అక్కడ ప్రభుత్వం ఏర్పాటు దిశగా బీజేపీ ఇప్పటికే పార్టీ నేతలు కూడా సమావేశమయ్యారని చెప్పేసి చెప్పుకోవచ్చు. ఒకసారి ఆ ఫలితాలను కూడా మనం చూద్దాం. మహారాష్ట్రకు సంబంధించి మనం ఒకసారి పరిశీలిస్తే బీజేపీ సారీ ఇక్కడ మహారాష్ట్రకు సంబంధించి మనం ఒకసారి చూద్దాం.
మహాయుతి కూటమి.
మహారాష్ట్రలో మహాయుతి కూటమి ఫలితాలను పరిశీలిస్తే ఇవి మనకు ప్యూర్గా ఆ ఎలక్షన్ కమిషన్ తమ వెబ్సైట్లో ఇప్పటివరకు అప్లోడ్ చేసినటువంటి ఫలితాలు. బీజేపీ సొంతంగా నూట ఇరవై ఐదు స్థానాల్లో లీడ్లో ఉంది. ఆ తర్వాత ఎస్హెచ్ఎస్ యాభై ఆరు, ఎన్సిపి ముప్పై ఆరు స్థానాల్లో, ఇండియన్ నేషనల్ కాంగ్రెస్ ఇరవై స్థానాలు, ఇక మిగతా ఇటు ఎన్సిపి పద్నాలుగు స్థానాలు, అదర్స్ ఒక పద్దెనిమిది స్థానాల్లో ఉన్నారు. ఇక ఇటు మహాయుతి కూటమి చూస్తే దాదాపుగా రెండు వందల ఇరవైకి పైగా స్థానాల్లో ఆ లీడ్లో ఉంది అని చెప్పేసి చెప్పుకోవచ్చు. ఇక ఈ ఫలితాలు ఆ పార్టీకి ఒక బూస్టింగ్, ఇటు బీజేపీకి చాలా బూస్టింగ్గా ఉన్నాయని చెప్పాలి. బీజేపీ గతానికంటే ఎక్కువగా స్థానాల్లో విజయం సాధించింది. ఇప్పుడు అక్కడ ఏ పార్టీ అభ్యర్థి సీఎంగా ఉంటారు అనేది ఆ చర్చనీయాంశంగా మారిందని చెప్పేసి చెప్పుకోవాలి. బీజేపీ ఈసారి ఖచ్చితంగా సీఎం సీట్లో కూర్చునే అవకాశాలు అయితే స్పష్టంగా మనకు కనిపిస్తా ఉన్నాయి. ఎందుకంటే ఆ పార్టీ మెజారిటీ స్థానాల్లో ఉంది. ఇంకా పూర్తి స్థాయి ఫలితాలు వచ్చేసరికి అంటే దాదాపు మ్యాజిక్ ఫిగర్ కి చాలా తక్కువ సంఖ్యలోనే ఆ బీ బీజేపీ ఉంది కాబట్టి బీజేపీ కనుక పూర్తి స్థాయిలో మ్యాజిక్ ఫిగర్ ని చేరుకోగలిగితే మాత్రం బీజేపీ ఖచ్చితంగా ముందుగానే మీ ఒకవేళ కూటమిలో ఉన్నప్పటికీ బీజేపీ నేతలు ఖచ్చితంగా అనౌన్స్ చేసే అవకాశం ఉంటుంది. తమ పార్టీకి సంబంధించినటువంటి నేతను ఎన్నిక చేసే అవకాశం ఉంటుంది. ఇక మిగతా ఇవన్నీ కూడా ఆ కూటమిలో ఉన్న వాళ్ళు కాబట్టి వాళ్ళకి సంబంధించి ఇక మంత్రి పదవుల్లో స్థానం కల్పించే అవకాశం ఉంటుంది. గతంలో బీజేపీకి దాదాపు ఇన్ని సీట్లు లేవని చెప్పేసి చెప్పుకోవచ్చు. గత ఎన్నికల్లో కంటే కూడా ఈసారి బీజేపీ బాగా బలం పుంజుకుంది. తన స్థానాన్ని కూడా అత్యధిక స్థానాలను కూడా ఆ పార్టీ కైవసం చేసుకుందని చెప్పేసి చెప్పుకోవాలి. ఇక్కడ ఈసారి మరి బీజేపీ నుంచి ఫడ్నవీస్ ఉంటారా, లేకపోతే ఆ పార్టీ ఎవరికి సీఎం పదవి కట్టబెట్టుతుంది అనేది కూడా మనం చూడాల్సి ఉంటుంది. ఇక్కడ ఇంకా కూడా బీజేపీ లీడ్ కొనసాగుతా ఉంది. ఆ పార్టీ కూటమికి సంబంధించి అన్ని స్థానాల్లో కూడా ముందంజలో ఉన్నారు. ఇక్కడ కాంగ్రెస్ కావచ్చు, అదేవిధంగా మహావికాస్ అఘాడీ కూటమికి ఘోర పరాభవం ఎదురైందనే చెప్పాలి. గత ఎన్నికల్లో కంటే కూడా ఈసారి చాలా తక్కువ సీట్లకే పరిమితం అయిపోయింది. అసలు ఊహించని ఎదురు దెబ్బ అని చెప్పేసి చెప్పుకోవాలి. ఖచ్చితంగా ఈసారి మహారాష్ట్రలో విజయం సాధిస్తామని చెప్పేసి ఆ పార్టీ నేతలు చెప్తూ వచ్చారు. అనుకున్నట్టుగానే ప్రచారం కూడా చేశారు. కాంగ్రెస్ అగ్రనేత రాహుల్తో పాటు మిగతా నేతలందరూ కావచ్చు, అదేవిధంగా వివిధ రాష్ట్రాల కాంగ్రెస్ పార్టీ రాష్ట్రాల సీఎంలు కూడా మహారాష్ట్ర ఎన్నికల ప్రచారంలో ప్రచారంలో పాల్గొన్నారు. ఇటు రేవంత్ రెడ్డి కావచ్చు, అదేవిధంగా కర్ణాటక, హిమాచల్ ప్రదేశ్ రాష్ట్రాలకు చెందిన సీఎంలు కూడా అక్కడికి వెళ్ళి విస్తృతంగా ప్రచారం చేశారు. ఆ ఆయా రాష్ట్రాల్లో అమలవుతున్నటువంటి సంక్షేమ కార్యక్రమాలు కావచ్చు, గత ఎన్నికల ముందు వాళ్ళు ఇచ్చినటువంటి హామీలు ఏమి ఇచ్చారు, ఇప్పటివరకు ఏం నెరవేర్చారు అనేది కూడా మహారాష్ట్ర ఎన్నికల్లో ప్రచారం చేస్తూ వచ్చారు. కానీ ఇక్కడ బీజేపీ కావచ్చు, ఆ పార్టీ కూటమి నేతలు తాము చేస్తున్నటువంటి అభివృద్ధి ఖచ్చితంగా ఈసారి తమను మరోసారి అధికారంలోకి తెస్తుంది అని చెప్పేసి ప్రచారం చేశారు. ఇక మహారాష్ట్ర ఎన్నికల పూర్తి అవ్వకంటే ముందే మోడీ కూడా విదేశీ పర్యటనకు వెళ్ళారు. చాలా కాన్ఫిడెంట్ తో ఉన్నారు కాబట్టి ఆయన ముందుగానే విదేశీ పర్యటన కూడా వెళ్ళారని చెప్పేసి ఆ పార్టీ నేతలు చెప్తున్నారు. దాన్ని కూడా అపోజిషన్ కొంత అంటే ఇబ్బంది వాళ్ళు ఇరుకున పెట్టే ప్రయత్నం చేశారు. ఓడిపోతున్నారు కాబట్టి మోడీ విదేశాలకు వెళ్ళారు అని చెప్పేసి ప్రచారం కూడా చేశారు. కానీ ఇవన్నీ కూడా ఓటర్లు పక్కన పెట్టి ఖచ్చితంగా ఆ ఇటు బీజేపీ కావచ్చు, ఆ పార్టీ లో ఉన్నటువంటి ఆ కూటమి నేతలకైతే ఎక్కువ సీట్లు కట్టబెట్టారని చెప్పేసి చెప్పుకోవచ్చు. ఇక ప్రభుత్వం ఏర్పాటు దిశగా బీజేపీ ఉంది అని చెప్పేసి మనం స్పష్టంగా చెప్పుకోవచ్చు. ఎందుకంటే అటు మహాకూటమిలో ఉన్నటువంటి పార్టీలకు ఈసారి చాలా తక్కువ సీట్లు వచ్చాయి. మొన్నటి లోక్సభ ఎన్నికలకు సంబంధించి ఇప్పుడు జరిగినటువంటి అసెంబ్లీకి సంబంధించి చూస్తే మొన్న జరిగినటువంటి ఈ మధ్య జరిగినటువంటి లోక్సభ ఎన్నికల్లో అక్కడ బీజేపీ కావచ్చు, ఆ పార్టీ కూటమి కొంత అనుకున్నటువంటి ఫలితాలు సాధించలేదు. కానీ ఈ ఎన్నికలు వచ్చేసరికి బీజేపీ కావచ్చు, ఆ పార్టీ కూటమి నేతలు మాత్రం ఘన విజయం సాధించారని చెప్పేసి చెప్పుకోవాలి. బీజేపీకి ఇది ఒక బలమైనటువంటి, అంటే బీజేపీ నేతలకి ఇది చాలా స్ట్రాంగ్ అని చెప్పి వాళ్ళకు ఒక ఊపునిచ్చింది అని చెప్పేసి చెప్పుకోవచ్చు. ఇక మనం జార్ఖండ్ ఫలితాలను కూడా ఒకసారి మనం చూద్దాం. జార్ఖండ్ ఫలితాలకు సంబంధించి చూస్తే ఇక్కడ ఇండియా కూటమి ఇప్పుడు దాదాపుగా మెజార్టీ స్థానాల్లో లీడ్లో ఉంది. జేఎంఎం ముప్పై స్థానాల్లో ఉంది. అదేవిధంగా బీజేపీ ఇరవై ఏడు స్థానాలు, ఇండియన్ నేషనల్ కాంగ్రెస్ పద్నాలుగు, ఆర్జేడీ ఐదు, ఇంకా ఏజేఎస్యుపి ఒకటి, ఎల్జే పిఆర్బి ఒకటి, సిపిఎంఎల్ ఒకటి, అదర్స్ రెండు స్థానాల్లో ఉన్నారు. ఇక్కడ ఎగ్జిట్ ఫలితాల్లో ఖచ్చితంగా ఈసారి బీజేపీ కూటమి విజయం సాధిస్తుంది అని చెప్పేసి ఎగ్జిట్ పోల్స్ ఫలితాలు చాలా వరకు ప్రకటించాయి. కానీ ఇక్కడ ఎగ్జిట్ పోల్ ఫలితాలు మాత్రం చూస్తే అందరకు భిన్నంగా కనిపిస్తా ఉన్నాయి. ఇండియా కూటమి ఇక్కడ విజయం దిశగా దూసుకుపోతా ఉంది. ఆ కూటమి జార్ఖండ్ లో మరోసారి అధికారంలోకి రాబోతుంది అని చెప్పేసి చెప్పుకోవచ్చు. కావాల్సినటువంటి మ్యాజిక్ ఫిగర్ నలభై ఐదును దాటేసింది ఇప్పటికే బీజేపీ. కొంత గతంలో కంటే మెజారిటీ స్థానాలు గెలుచుకున్నప్పటికీ అధికారానికి కావాల్సినటువంటి స్థానాలను అయితే దక్కించుకోలేకపోయింది. ఇప్పటికే డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క ఆయన జార్ఖండ్ ఎన్నికల ఇన్ఛార్జిగా ఉన్నారు. అక్కడికి వెళ్ళి ఆ పార్టీ నేతలతో కూడా ప్రత్యేకంగా సమావేశమయ్యారు. ఈసారి అక్కడ కాంగ్రెస్ కూడా పద్నాలుగు స్థానాల్లో విజయం సాధించింది. కానీ ఇంకా కూడా కాంగ్రెస్ ఎక్కువ స్థానాలు సాధిస్తామని చెప్పేసి అనుకున్నప్పటికీ అనుకున్న ఫలితాలు అయితే కాంగ్రెస్ అనుకున్న సీట్లు కాంగ్రెస్ సాధించకపోయినప్పటికీ అధికారం మాత్రం ఖచ్చితంగా ఇండియా కూటమికి దక్కే అవకాశాలు అయితే స్పష్టంగా కనిపిస్తా ఉన్నాయి. మొత్తానికైతే ఈ రెండు రాష్ట్రాల్లో మహారాష్ట్రలో ఎగ్జిట్ పోల్స్ అనుకున్నట్టుగానే ఫలితాలు వచ్చినప్పటికీ జార్ఖండ్ వచ్చేటప్పటికీ ఎగ్జిట్ పోల్స్ కు భిన్నంగా ఫలితాలు అయితే మనకి ఇక్కడ కనిపిస్తున్నాయి. Srikanth.
Yeah, thank you thank you Sunil. మరిన్ని అప్డేట్స్ కోసం మిమ్మల్ని మళ్ళీ సంప్రదిస్తాం. యా, సో మొత్తానికి మహాయుతి మహారాష్ట్రది, కాంగ్రెస్ పార్టీది, I mean to say జేఎంఎంది Jharkhand declare అయింది స్పష్టంగా కనిపిస్తోంది. విజయ్ గారు, ఇక్కడ ఇంకొక పాయింట్, పవన్ కళ్యాణ్ ప్రచారం చేసిన అన్ని నియోజకవర్గాల్లో భారతీయ జనతా పార్టీ గెలిచింది, మహాయుతి గెలిచింది. సో ఇక్కడ తెలుగు రాష్ట్రాల నుంచి అంటే ఇటు ఇక్కడ నుంచి రేవంత్ రెడ్డి వెళ్ళడం జరిగింది, భట్టి విక్రమార్క వెళ్ళడం జరిగింది, సీతక్క వెళ్ళడం జరిగింది, ఉత్తమ్ కుమార్ రెడ్డి, వీళ్ళు కొన్ని జోన్లుగా డివైడ్ చేసుకొని అక్కడ ప్రచారం చేశారు, ఇన్ఛార్జీలుగా ఉన్నారు. కమింగ్ టు ఎన్డీఏ కూటమి నుంచి పవన్ కళ్యాణ్ కూడా మహారాష్ట్రలో కొంత కొన్ని ప్రాంతాల్లో ఆయన నియోజకవర్గాల్లో ప్రచారం చేయడం జరిగింది. తెలుగు వాళ్ళు ఆల్మోస్ట్ ట్వంటీ పర్సెంట్ ఉండేటువంటి ప్రాంతం, ఆ ప్రాంతాల్లో పవన్ కళ్యాణ్ ప్రచారం జరిగింది. సో పవన్ కళ్యాణ్ ఎఫెక్ట్ కొంతవరకు పడింది అనుకోవాలా ఈ ఎన్నికల్లో?
అంటే పవన్ కళ్యాణ్ ఎఫెక్ట్ ఏం చెప్పాడు? పవన్ కళ్యాణ్ భాయ్ కూడా తెలంగాణ గురించే చెప్పాడు. తెలంగాణలో గ్యారంటీలు ఒక్కటి కూడా ఇంప్లిమెంటేషన్ చేయలేదని విమర్శ చేశాడు. తెలుగు ప్రజలు పవన్ కళ్యాణ్ అదా అనేది మొత్తం తెలంగాణని బేస్ చేసుకొని ఉన్నటువంటి ప్రాంతాల్లో ఇక్కడ వెళ్ళినటువంటి ముఖ్యమంత్రి ఓ అబద్ధాలే చెప్పిండు. అక్కడ కూడా ఆ నమ్మలేదు తెలుగు ప్రజలు. ఎందుకంటే పక్క రాష్ట్ర పక్క బార్డర్లో ఉన్నటువంటి
పవన్ కళ్యాణ్ గురించి పవన్ కళ్యాణ్ గారు
ఒక్క నిమిషం, ఒక్క నిమిషం.
పవన్ కళ్యాణే కదా. పవన్ కళ్యాణ్ ఏం చెప్పాడు ఎలక్షన్ ప్రచారంలో? పవన్ కళ్యాణ్ ఏం చెప్పాడు?
వాళ్ళు కూడా ఆరు గ్యారెంటీలు ఇచ్చారు కదా మరి అక్కడ ఆంధ్రప్రదేశ్లో
ఆరు ఆరు గ్యారెంటీలు ఇచ్చారు మేము. ఆరు పక్క రాష్ట్రంలో తెలంగాణ కాంగ్రెస్ గవర్నమెంట్ కదా, వాళ్ళు ఎన్డీఏ గవర్నమెంట్, వాళ్ళు అది సేమ్ బీజేపీ అలయన్స్తో ఉన్నటువంటి పార్టీ ఆంధ్రప్రదేశ్. ఇక్కడ బీజేపీ అలయన్స్ కాదు, కాంగ్రెస్కు కాంగ్రెస్కు వ్యతిరేక.
మరి వాళ్ళు కూడా గ్యారెంటీలు ఇచ్చారు, వాళ్ళు ఎన్ని నెరవేర్చారు మరి?
మరి మరి వాళ్ళకే అనుకూలంగా వచ్చింది కదా తీర్పు. మరే ఇప్పుడు వాళ్ళు వాళ్ళు మేము ఇంప్లిమెంటేషన్ చేసిన ఆంధ్రప్రదేశ్ ఆంధ్రప్రదేశ్ పవన్ కళ్యాణ్ గారు ఆంధ్రప్రదేశ్ విషయం ప్రస్తావించలేదు.
లేదు సార్, వాళ్ళు ఎన్ని నెరవేర్చారు మరి? ఇప్పుడు అయిన దానికి కాని దానికి తెలంగాణ లేకుండా మీరైతే చేస్తలేరు కదా సార్ మరి.
పవన్ కళ్యాణ్ గారు తెలంగాణ అంశం ఎందుకంటే పక్కన
అధికారంలో ఏ రాష్ట్రంలో ఉంటే ఆ రాష్ట్రం గురించి ప్రస్తావిస్తారు. తెలుగు రాష్ట్రం కాబట్టి ఆయన ప్రస్తావించడంలో అర్థం ఉంది.
ప్రస్తావించారు. తెలు పక్కకున్న రాష్ట్రం ఎందుకంటే బార్డర్ ఉంది, ఆంధ్రప్రదేశ్కి బార్డర్ లేదు. ఆ బార్డర్లోనే తెలుగు ప్రజలు ఉన్న చోట ప్రచారం చేశారు.
అవును
అక్కడ ఏం ప్రచారం చేశారు పవన్ కళ్యాణ్? తెలంగాణలో కాంగ్రెస్ పార్టీ వాళ్ళ మహా ఆగాడి కూటమి అన్నట్టే కదా, కాంగ్రెస్ పార్టీ ఇచ్చిన గ్యారెంటీలు ఒక్కటి కూడా అమలు చేయలేదు, మొత్తం మోసం చేసింది ప్రజలు అనేది పవన్ కళ్యాణ్ చెప్పారు.
అవును
ప్లస్ దానికి ఆల్టర్నేటివ్ ఏంది, రేవంత్ రెడ్డి ఏం చెప్పుకున్నాడు, మేము ఆరు గ్యారెంటీలు వంద రోజుల్లో చేసినాం, ఈ మొత్తం రుణమాఫీ అయిపోయింది అని చెప్పుకున్నాడు. అక్కడ ఏది విశ్వసించారు మరే? పవన్ కళ్యాణ్ ఆంధ్రప్రదేశ్ గురించి చెప్తే అనుకోవచ్చు, తెలంగాణలో పవన్ కళ్యాణ్ దానికి సంబంధించిన అధికార కూటమి వాళ్ళు ఎట్లాగో బీజేపీ కూటమిలో ఉన్నారు కాబట్టి దాన్ని
పవన్ కళ్యాణ్ ఆంధ్రప్రదేశ్ గురించి చెప్పడానికి కూడా పెద్దగా ఏం లేదు అక్కడ.
ఏం లేదు చెప్పలే. అంటే పక్క రాష్ట్రం ఏదైతే బార్డర్లో ఉన్నటువంటి స్టేట్స్ కాబట్టి అక్కడ ఉన్నటువంటి వాళ్ళు ఎక్కువగా ఉంటారని అది చెప్పి నమ్మారు.
అవును.
అదే రేవంత్ రెడ్డి కూడా చెప్పాడుగా, మేము అన్ని చేసినామంటే నమ్మలే కదా. ఇప్పుడు ఇక్కడ సిచ్యువేషన్.
ఒక నిమిషం విజయ్ గారు, one second, I'll come back to you. Armoor M L A.